Hello everyone, good evening అందరికీ. ఇదైతే నిన్నటిది. నిన్న మీకు వెజిటేబుల్స్ తెచ్చింది వండింది చూపించలేదు కదా, అండ్ నైట్ అయిపోయింది. ఇంకా ఆ టైంలో నేను వీడియో అయితే షూట్ చేసి పెట్టుకున్నాను, ఈరోజు యాడ్ చేద్దామనే దాన్ని. ఇంకా ఇక్కడైతే ఈరోజు వంకాయ కర్రీ చేయబోతున్నాను. బాగున్నాయి వంకాయలు ఫ్రెష్గా. నీళ్ళలో కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాను అనమాట. నీళ్ళలో చెయ్యాలి వేయాలంటే కూడా అంత భయం అవుతుంది అనమాట. దానివల్ల దాన్ని చాకుతో కలుపుతున్నాను వాటర్ని, ఉప్పు వేసిన కాబట్టి. ఇంకా దాంట్లో వంకాయలు కట్ చేసుకొని ఇక్కడ పక్కన టమాటాలు, ఉల్లి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కట్ చేసుకుని నైట్ అయితే కర్రీ చేసేసాను అనమాట మార్నింగ్ కోసము. నైట్ అయితే ఈ కర్రీ తినము, చాలా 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 తక్కువ. నెక్స్ట్ డేనే మా కర్రీ ఎక్కువ మేము తినేది, ఎందుకంటే అప్పటికప్పుడు తిన్నా కూడా మాకు అంత టేస్ట్ అనిపించదు. దానివల్ల ఇది నెక్స్ట్ డే మీకు ఈవినింగ్ బ్లాగ్ అనమాట, అంటే ఆఫ్టర్నూన్ నుంచి. ఇంకా నా మార్నింగ్ బ్లాగ్ చూడాలనుకుంటే సంధ్య కూల్ కిచెన్లో వెళ్ళి చూడొచ్చు. దీంట్లో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు. ఇంకా నైట్ చేసిన వంకాయ కర్రీతో ఈరోజు లంచ్ లంచ్ చేసినాక ఏమేమి చేశాననేది చెప్తాను మీకు. మీరందరు లంచ్ చేశారా? ఏం కర్రీ, ఏం వంటలు చేశారో కామెంట్ చేయండి. ఈరోజైతే సెకండ్ డే అనమాట, హండ్రెడ్ డేస్లో డే సెకండ్. ఇంకా నైంటీ ఎయిట్ డేస్ ఉన్నాయి మనకు. దానివల్ల చాలా లాంగ్ జర్నీ. ఈ లోపల మీకు అలవాటు కూడా అయిపోతుంది, నాకు కూడా అలవాటు అయిపోతుంది. ఈరోజు అయితే మార్నింగ్ బ్లాగ్లో కొంచెం డిఫరెంట్గా చేశాను, చూడండి ఎలా ఉందో. వంకాయ కర్రీ అయితే చాలా బాగా అయింది. చాలా సింపుల్గా వేసేసినాను, దాంట్లో ఏం పెద్దగా వేయలేదు. ఫ్రెష్గా ఉన్నాయి. మెయిన్ అయితే వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూసారు కదా, సేమ్ డిట్టు అలానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. కర్రీ కూడా చాలా బాగుంది, ఫుల్ టేస్టీగా ఉంది కర్రీ కూడా. మేము కొంచెం స్పైసీ ఎక్కువనే తింటాం, దానివల్ల చాలా రెడ్గా ఉంటాయి మా కర్రీస్. లంచ్ చేసే వరకు టైమింగ్ అయితే చూడండి త్రీ అవుతుందన్నమాట. ఈ వాచ్ కొంచెం స్లో ఉంది, మార్చాలి ఈరోజు. ఈ వాచ్ స్లో ఉంది కాబట్టి త్రీ అవుతుంది నేను లంచ్ చేసే వరకు. చాలా లేట్ అయింది. ఈ లోపల మా గాయత్రి కూడా వస్తుందని తెలిసింది, పికప్ చేసుకుందామని వెళ్తున్నాను కిందికి. అయితే ఇక్కడ మా సైడ్ లిఫ్ట్ ఆఫ్ అయిపోయింది. నిన్ననే చెప్పినా కదా ఈ మధ్యలో కొంచెం బాగా పనిచేస్తుందని. అయితే మెట్ల ముందు నుంచి వెళ్దామా అని ట్రై చేస్తున్నాను. చాలాసార్లు ఎక్కినాం, ఈసారి అయితే మెట్ల మీద నుంచి చాలా వెళ్ళినాం వచ్చినాము. సరే అటు సైడ్ లిఫ్ట్ ఏమైనా పనిచేస్తుందా అని వెళ్ళి చూసాను, అక్కడైతే పనిచేస్తుంది. ఏమో అప్పుడప్పుడు బంద్ చేస్తారు, ఇక్కడ బంద్ చేస్తారో బంద్ అయితే తెలియదు. ఈ మధ్యలో ఒక టూ మంత్స్ నుంచి బాగానే ఉండే అక్కడ ఇక్కడ లిఫ్ట్లు రెండు పనిచేస్తున్నాయి. అంతకుముందు ఒక్కోసారి ఇది ఆఫ్ చేస్తారు, అది ఆఫ్ చేస్తారు, ఇంకా మనీ అది కట్టకుంటే లిఫ్ట్ మెయింటైన్ వాళ్ళు మెయింటెనెన్స్ ఉంటారు కదా, వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళే ఆఫ్ చేస్తారు అంటారు. ఎంత నిజమో ఏందో మనకైతే తెలియదు. ఇక్కడ లిఫ్ట్ కూడా ఆఫ్ ఉందా చూ చూద్దామంటే ఇక్కడైతే ఆన్ ఉంది, లేదంటే ఇక్కడ నుంచి నడుచుకుంటే వెళ్దాం అనుకున్నాను. ఈ మధ్యలో అయితే మేము ఎప్పుడు లిఫ్ట్ దగ్గరకు వచ్చినా కూడా ఎయిత్ ఫ్లోర్ ఉంటుంది, దానివల్ల చాలాసార్లు నడుచుకుంటూనే వెళ్తున్నాం వస్తున్నాం కదా అని అక్కడ నుంచి ఇక్కడికి తిరిగి మరీ వచ్చిన అనమాట. అక్కడ మా ఫ్లాట్ అనమాట, అదే చూపిస్తున్నాను. ఎంత జూమ్ అవుతుంది అని చెక్ చేస్తున్నాను కెమెరాకి. అంత జూమ్ అవుతుంది చూడండి, బాగానే జూమ్ అయింది, కాకపోతే క్లారిటీ లేదు. ఇలా ఉంది బయట. అందరు ఇండ్లలోనే ఉంటారు, ఎందుకంటే చాలా చల్లగా ఉంది కదా, దానివల్ల అందరు ఇళ్ళలోనే ఉన్నారు. ఇంకా నేనైతే లిఫ్ట్లోకి వెళ్ళిపోయిన. గ్రౌండ్ ఫ్లోర్ సేమ్ ఉంటాయి ఆ లిఫ్ట్ ఈ లిఫ్ట్ కూడా. ఓపెన్ చేయంగానే బయట వ్యూ అనమాట. బయట కూడా చాలా బాగుంది చూడండి. కాకపోతే ఈ టైం వరకు ఎండ చాలా తక్కువ ఉంటుంది. ఇంకా మా గాయత్రి వచ్చే వరకు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది అని అక్కడనే ఎండలో కూర్చున్నాను. ఈ లోపల వచ్చేసింది కూడా. కొంతసేపు ఇక్కడ ఒక ఐదు పది నిమిషాలు ఎండలనే కూర్చుని వెళ్ళామన్నమాట. చాలా ఈ టైంలో అయితే తక్కువ ఉంటుంది ఎండ, లైట్గా ఉంటుంది, ఎక్కువ తగలదు కూడా. పొద్దున్న మధ్యాహ్నం వెళ్తే కొంచెం బాగా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా. ఇంకేం ఇంటికి వచ్చినాక ఇంకా బ్యాలెన్స్ పనులు ఇవి, బట్టలు మడత పెట్టడం. ఏ రోజు ఆ రోజే మడత మడత పెట్టేస్తాం మేము. కాకపోతే ఈరోజు నిన్న లేటుగా పిండినందుకు లేటుగా ఆరినాయి బట్టలన్నీ, దానివల్ల ఇలా ఉన్నాయి. కొన్ని ఉంటాయి మరి అంతా జమ్ చేయను కాబట్టి కొన్ని కొన్ని ఎప్పుడప్పుడు క్లియర్ చేసేస్తాం. ఈ చలికాలం ఆరుతాయి కానీ బట్టలు చల్లగా ఉంటాయి. వర్షాకాలం ఏమేమో ఆరవు, స్మెల్ వస్తాయి. ఎండాకాలం ఏమో చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి. ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క లాగా బట్టలు కూడా ఆరుతాయి అన్నమాట. వాషింగ్ మిషన్ వేస్తాం కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏముండదు. దానివల్లనే దాని మా వాషింగ్ మిషన్వి దాన్ని వేసాలన్నీ భరించాల్సి వస్తుంది. ఇక్కడ మా గాయత్రి కూడా టిఫిన్ బాక్స్ అన్ని తీసుకుంటుంది బ్యాగ్లోంచి. నా పని నాకుంటే తన పని తనకుంటుంది. బాక్స్ కడుక్కోవాలి, స్నానం చేసుకోవాలి. తనకు కూడా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో కూడా వీడియో చేసుకుంటుంది, రీల్స్ చేస్తుంది అనమాట. అందరం కష్టపడతాం, అయినా కూడా రూపాయి సంపాదలేదనమాట.
ఇంకా కలర్ పోయేటువంటి చేత్తోనే పిండేసేయాలి, నార్మల్గా ఉంటే మిషన్లో వేసేయచ్చు అన్నీ కలిపేసి. మావైతే ఎక్కువ కలర్ పోయేటివి ఏమి ఉండవు. కొత్త బట్టలు అలాంటివి ఏమైనా ఉంటే మనకు చేత్తో పిండాల్సి వస్తుంది. బనీన్లు చిన్న చిన్నవి, అందులో కొన్ని నైటీలు అలాంటివి కొన్ని బట్టలు వేయలేము. అందులో వేసినా కూడా స్మెల్ అయితే అసలు పోదు, స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకా స్టార్ట్ అయిందనమాట. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చినాక ఎలాగ అన్నీ చెప్తారో అలా స్టార్ట్ అయింది ఇక్కడ. ఇంకా కొత్త కొత్త కదా బయట ప్రపంచం చూడడం కొన్ని రోజులు ఉంటుంది అలానే. ఇప్పటికైతే ఒక టెన్ డేస్ అయింది, ఇంకా తగ్గలేదు అక్కడ జ్వరం. ఇంకా తగ్గుతుంది, టైం పడుతుంది. మనమైతే అన్నీ చూసినాం కాబట్టి మనకు చెప్పడానికి కూడా ఎవరు లేరు, మనం చెప్పినా వినేవాళ్ళు కూడా లేరు. ఇంకా అందుకోసం వినాల్సి వస్తుంది. ఈరోజు వెళ్ళకు కూడా అన్నా నేను, కొంచెం లైట్గా జ్వరం వచ్చింది, ఫీవర్ అయినా వెళ్ళింది. కాలేజ్లో వెళ్ళినట్టు మొండిగా వెళ్తుంది. కాలేజ్లో అంటే అటెండెన్స్ కోసం వెళ్ళాలి, ఇక్కడ ఏం చేస్తుంది, అలవాటు లేని పని కదా, అందుకోసమే కొంచెం అలవాటు అయ్యేదాకా టైం పడుతుంది. ఇంకా నాకు కూడా కిచెన్లో కూడా కొన్ని చిన్న చిన్న పనులే ఉన్నాయి, వచ్చేసిన అనమాట. గిన్నెలు అవి సదరడం ఈరోజు అయితే అలా ఉంచాను అనమాట. లేకుండా లేదంటే ఎప్పుడప్పుడే సదిరేస్తాం, గిన్నెలు కూడా అలా ఉంచాం మేము, ఎప్పుడప్పుడే సదిరేస్తాం. మళ్ళీ స్పెషల్గా చేయడం ఏందో అనిపిస్తుంది. రేపటికి ఒక రెండు రోజులకి సరిపోయేంత బియ్యం అన్నీ ఏరేసి పెట్టేస్తాను అనమాట. దీంట్లో అయితే రాళ్ళు లేవు, ఇంతకుముందు ఉన్న దాంట్లో అయితే రాళ్ళు కూడా ఉండేవి. ఇప్పుడు ఏరేస్తాను, నైట్కి కడిగి పెడతాను అనమాట. ఇప్పటి నుంచే కడిగి పెట్టడం ఎందుకని, కొందరు అట్లా కడిగి నాన నానబెట్టి వండరు అనమాట, చాలా మెత్తగా అయిపోతాయని. కానీ మెత్తగా ఏం అవ్వదు, చాలా బాగా అవుతుంది. ఇంకా గంజి కూడా తీస్తే చాలా బాగుంటుంది. మేమైతే గంజి ఏం తీయం కానీ ఇలానే చేస్తాము, బాగుంటుంది. ఇంకెప్పుడైనా మర్చిపోతే చేసుకుంటాం అనమాట. ఇక్కడ మా గాయత్రి రీల్ చూపిస్తుంది, బాగా వ్యూస్ వచ్చినాయి చూడండి చూపిస్తుంది, సేమ్ చేస్తున్నా అని చూపిస్తుంది. ఇంకా మీకు కూడా చూపిస్తుంట ప్రమోషన్ అంట, చూడండి మీరు కూడా. ఒక టూ డేస్కి సరిపోయేంత ఏరేస్తే కొంచెం రేపు కొంచెం పని ఉన్నా రియల్ రిలాక్స్గా ఉంటుంది అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు మనకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేసుకోవాలి. మీకు కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏరడం అయితే అయిపోయింది చూడండి. ఇదే రైస్తో మేము సండే సండే కూడా బగారా రైస్ చేసుకుంటాము. అంటే మా ఇంట్లో ప్రతి సండే బగారా రైస్ చేసుకుంటాము. ఇంతకుముందు అయితే సన్న బియ్యం తేవాల్సి వస్తుండే. మనకు రేషన్ షాప్లో సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి అయితే మేము కొనుక్కోవడం బంద్ చేసినాం అనమాట. కానీ ఒక్కొక్కసారి కొంచెం బాగా రావు, కొంచెం కష్టంగా ఉంటుంది బియ్యం బగారా రైస్ వండడము. ఇంకేం చేస్తాం, అడ్జస్ట్ చేసుకోవాల్సిందే.
ఇక్కడైతే చూ వేడి నీళ్ళు పెట్టినా మర్చిపోయినా తాగడానికి, వేడవ్వాలి కదా, వేడ ఏమైంది పరిస్థితి అని చూస్తున్నాను. కాకపోతే ఇంకా కొంచెం అవ్వాలి. మా గాయత్రి కూడా బాక్స్ అన్ని కడిగేసి పెట్టుకున్నది రేపటి కోసము. ఇప్పుడు ఏ రోజు పని ఆ రోజే చేసుకుంటే మనకు నెక్స్ట్ డే అనేది టెన్షన్ ఉండదు. దానివల్ల అన్ని మ్యాక్సిమం పనులు.